రమకేది రమ్మను రమ్మకనం.
అందరికీ నమస్కారం. శాలపల్లె ఇంద్రనగరు ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు కోడిగుడ్డు ప్రవీణ్ గారు చేసినటువంటి సేవలు మర్చిపోకుండా ప్రతి ఇంటి నుంచి అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతోటి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదివరకు చేసినటువంటి సేవలు మరియు స్కూల్ పిల్లల బస్సు కావచ్చు, కరోనా టైంలో ప్రతి కుటుంబానికి ఆయన స్వయ సొంత ఖర్చులతోటి ప్రతి కుటుంబానికి బియ్యం పంపించడం కావచ్చు, చనిపోయిన వాళ్లకు ఐదు వేలు ఇవ్వడము, కళ్యాణం చేసుకున్న వాళ్ళకు పుస్తకమెట్టలు ఇవ్వడము, అదే కాకుండా సారి ఫంక్షన్ అయినా కానీ తన వంతు సాయం చేస్తూ మరెన్నో సేవలు అందించాడు. ఆయన సేవలను మర్చిపోకుండా ఇవాళ గెలిపించినటువంటి ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఇదే మన సర్పంచ్ గారిని అందరు హృదయాలతోటి గెలిపించారు కాబట్టి యువకుడు ఉత్సాహవంతుడు, ఇంకా మా గ్రామాభివృద్ధికి ఎన్నో రకాల పనులు చేస్తాడని ప్రజలందరూ నమ్మకంతో వేసింది కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు. ఆ నమ్మకం ప్రజల మీద ఉన్నది. ఆ నమ్మకాన్ని సుద్ధా వమ్ము చేయకుండా చేస్తాడు. తప్పకుండా మళ్ళీ ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ ఆ యొక్క భగవంతుని దయ వల్ల సహాయ సహకారాలు చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించినందుకు ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శాలపల్లి ఇంద్రనగర్ నా అక్క చెల్లెమ్మలకు, యువకులకు, గ్రామ పెద్దలకు, మాజీ నాయకులకు, ప్రజెంట్ నాతో గెలిచిన వార్డు మెంబర్లకు నా యొక్క మరొక్కసారి సర్పంచ్గా నన్ను గెలిపించినందుకు పేరు పేరున వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. గతంలో గతంలో ఏదైతే నా భార్యపై నమ్మకం పెట్టుకొని ఆమె చేసిన సేవలను గుర్తించి ఆమె చేసినట్టు సేవల్లో నన్ను కూడా మళ్ళీ ముందుకు రావాలని చెప్పి ఒక లక్ష్యంతో నా భార్య తరఫున నేను మళ్ళీ సర్పంచ్గా నిలబడ్డా. నా గ్రామం తరఫున నా ప్రజలు మరొక్కసారి అవకాశం ఇచ్చి నన్ను గెలిపించినారు. వారితో పాటు వారికి ఉన్న అనుబంధాలు, వారికి ఉన్న కష్టసుఖాల్లో రేయనక పగలనక వారితో పంచుకున్న బంధాలతో ఇలా మళ్ళీ నెవరేసుకొని నన్ను ఇలా మళ్ళొక్కసారి సర్పంచ్గా రెండోసారి అవకాశం ఇచ్చిన ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏనాడు ఆనాడు నేను చేసిన అభివృద్ధిని చూసినారు. ఈనాడు చేయబోయే అభివృద్ధికి మళ్ళీ ఆ యువకుడు వస్తే బాగుంటుందనే ఆలోచనతో, గొప్ప లక్ష్యంతో భారీ మెజార్టీతో నన్ను గెలిపించి గ్రామానికి మరొక్కసారి సర్పంచ్గా అందించినందుకు మా శాలపల్లి ఇంద్రగారు నా యువకుల తరపున, నా అక్క చెల్లెమ్మల తరపున, గ్రామ పెద్దల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాయకత్వం ప్రవీణ్ అన్న నాయకత్వం, ప్రవీణ్ అన్న నాయకత్వం, ప్రవీణ్ అన్న నాయకత్వం.